ఈ రాయప్ప కోటలోకి ఏ కేటుగాడో పోటుగాడో ప్రవేశించలేడు.
ఇతనే మిస్టర్ రాయప్ప, అసలు సిసలైన రాజకీయ నాయకుడు.
ఈ పేటలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్తంలో ఉండే కణాల్లాంటి వాళ్ళు.
ఈ జేకే నగర్ ఏరియా మొత్తం ఇతని గుప్పెట్లు. ఇతన్ని ఎదిరించాలంటే ఒకడు పుట్టాలి.
అందువల్ల నన్నే కాదు, నా వెంట్రుకని కూడా ఈ పేట నుంచి ఎవ్వరూ వేరు చేయలేరు.
వాడే ఇప్పుడు పుట్టడానికి రెడీగా ఉన్నాడు. పుట్టేటప్పుడే రాయప్ప పంచును మాత్రమే కాదు, అక్కడున్న నేతలందరి పంచులు ఊడదీసి మరీ పుట్టాడు. ఈ పార్టీ పంచులోంచి కనపడుతున్నాడే, ఇతనే మన కథకి నాయకుడు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వీడే రేపు పెరిగి పెద్దయ్యి మనకి గూటం పెడతాడని తెలియక రాయప్పే వాడికి పేరు పెట్టాడు.
ఈ తెలుగు ముద్దు బిడ్డకి సింహాచలం అని నామకరణం చేస్తున్నాను.
కాని అక్కడి జనం వీణ్ణి ముద్దుగా సింహం అనే పిలుస్తారు. సింహం తర్వాత వాడి చెల్లి ప్రభావతి పుట్టింది. ఆ ప్రసవంలో వాళ్ళమ్మ కన్ను మూసింది. ఆ దుఃఖం తట్టుకోలేక తాగుడికి బానిసై వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. అప్పటినుంచి వాళ్ళిద్దరినీ ఆ ఏరియా జనమే పెంచి పెద్ద చేశారు.
అన్నం తినకుండా పడుకున్నావేంటి? తినయ్యా.
సింహం రాయప్పను చూస్తూనే పెరిగాడు. రాయప్పను చూస్తూ రాజకీయాలు నేర్చుకున్నాడు. సింహం దృష్టిలో ఎదుగుదల అంటే అది రాయప్పదే. వాడి కళ్ల ముందు బైక్ మీద వెళ్లిన రాయప్ప ఈరోజు కారులో వెళుతున్నాడు. ఎలాగైనా రాయప్పకి దగ్గరవ్వాలని సింహం ఆశపడ్డాడు. కాని చెల్లెల్ని చూసుకోవాల్సిన సింహం రాజకీయాల మోజులో తిరుగుతూ ఉన్నాడు.
రే, అమ్మ ముక్కు పుడక ఎక్కడా? వీటన్నిటికీ డబ్బులెక్కడవి?
నేనే తీశాను. ఏంటిప్పుడు?
అమ్మ జ్ఞాపకంగా ఉన్నది అదొక్కటే, దాన్ని కూడా అమ్మేసావే. నువ్వు అస్సలు బాగుపడవు, నాశనం అయిపోతావురా.
ఏంటి ఓవర్గా మాట్లాడుతున్నావు? నువ్వు పుట్టడంతోనే అమ్మని చంపేశావే.
వాళ్ళమ్మ జ్ఞాపకంగా మిగిలిన ఆ ముక్కు పుడకను అమ్మడం మాత్రమే కాకుండా సింహం చివరిగా అన్న మాటను తట్టుకోలేక ప్రభావతి వాడితో మాట్లాడడం మానేసింది. ఇప్పటికి 15 ఏళ్లయింది.
పెంచుకుంటే పెరుగుతాయి మనలో పగలే, మరాయ పన్న సూపు పడితే రే.
మీరు చెప్పినట్టు అన్ని ఏర్పాట్లు చేశాను.
అన్నగారు చెప్పండి. నిజమా? మీరు చెప్పినట్టే చేస్తాను. అలాగే అన్నగారు. ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటా అన్నగారు. నేను చూసుకుంటాను, నేను చూసుకుంటా అన్నగారు. అలాగే.
ఏంటన్నగారు వెక్కిళ్ళు?
చూస్తున్నావు కదా, తాగడానికి నీళ్లు తేరా.
ఏయ్, వేదిక మీద నీళ్లు ఉండాలిగా. అన్నగారు నీళ్లు తీసుకురా పో.
అన్నగారికి నీళ్లు తీసుకురండి.
అన్నకి నీళ్లు తీసుకురారా.
అన్నగారు నీళ్లు కావాలంట.
అన్నకి నీళ్లు కావాలంట.
సారీ. అన్నగారు నీళ్లు.
ఆగు, ఆగు. ఎక్కడికి వెళ్తున్నావు? ఆయన తాగాలన్నా కడుక్కోవాలన్నా ఇక్కడ మేమున్నాం, నువ్వు వెళ్ళు.
చెప్పండి అన్నగారు.
అన్నగారు
ఇదిగో బయలుదేరా, ఇంకో 10 నిమిషాలు అక్కడ ఉంటాను. రే బండి తీరా.
అన్నెందుకు నీళ్ళు కూడా తాకుండా పోతున్నాడు? ఇప్పుడు అంత అర్జెంట్ పని ఏంటంటే
మొత్తం ఖర్చు అంతా దండగా.
వాళ్ళు 10-15 ఏళ్లుగా ఆయన వెనక నీడలా ఉన్నారు. నిన్నలా దగ్గరకు రానిస్తారా? పైకి రావాలంటే నీళ్ళు ఇస్తే మాత్రం సరిపోదు.
భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దెలపాలెం నియోజకవర్గానికి చెందిన రాయప్ప గారు దాఖలు చేసిన ముందస్తు బెయిలు పత్రం కొట్టివేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్ధంగా ఉన్నారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద మొత్తంలో రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది.
నేను లాయర్తో మాట్లాడాను, మీరు త్వరగా బయటకు వచ్చేస్తారు. ఏం దిగులు పడకండి, నేను చూసుకుంటాను.
చెయ్యొద్దు, చెయ్యొద్దు, మా అన్న రాయప్పని ఖైదు చెయ్యొద్దు. చెయ్యొద్దు, చెయ్యొద్దు, మా అన్న రాయప్పని ఖైదు చెయ్యొద్దు.
కెమెరా అతని వైపు తిప్పు.
చెయ్యొద్దు, చెయ్యొద్దు, మా అన్న రాయప్పని ఖైదు చెయ్యొద్దు. ఎక్కించొద్దు, ఎక్కించొద్దు, నా దేవుణ్ణి బండెక్కించొద్దు.
ఎవడ్రా వాడు?
నాకు తెలియదు అన్నగారు. ఎవడ్రా వాడు?
పోలీస్ అరాచకం నశించాలి, ప్రతిపక్షాల కుట్ర నశించాలి, ప్రజాస్వామ్యం. అన్నా, ఈ దారుణమైన దృశ్యాన్ని నేను చూడలేకపోతున్నానన్నా. నాన్నను బండెక్కించొద్దు. నాన్నను వాళ్ళు బండెక్కిస్తుంటే మీరేం మాట్లాడరండి. నేను ఈ దృశ్యాన్ని చూడలేనన్నా. అన్నా, నేను విషయం తాగి చేస్తానన్నా.
అన్నగారు, ఏ సమస్య లేదు, నేను చూసుకుంటాను అన్నగారు.
ఏంట్రా
వాడు ఊరికే
నిజంగానే నిజంగానే తాగుతున్నాడు రా వాడు.
మీరు వెళ్ళండి అన్నగారు.
అన్నా, నేను ప్రాణాలతో ఉండగా నిన్ను బండికిచ్చినే ఉన్నా. నా అన్న వర్దిల్లాలి, నా అన్న వర్దిల్లాలి, నా అన్నను వదిలేయరా. అన్నా, అన్నా, నా అన్నను అరెస్ట్ చేస్తున్నారే, మన రాష్ట్రాన్ని ఎవరు కాపాడతారయ్యా? ఏ పోలీసులు, మీరు మా అన్నను అరెస్ట్ చేసినా మీ కుటుంబాలకు మా అన్ననయ్యా దిక్కు. నేను సచ్చిన దయ్యాన్ని వచ్చి మీ మీద పగ తెచ్చుకుంటాను.
అడుగుతున్నానుగా, మాట్లాడవే. ఎవడైనా విషం తాగుతాడా? నీ చెల్లెలికి నువ్వు కాక ఇంకెవరున్నారా? నేనేమైపోతాను రా? నాకు తెలియగానే షాక్ అయిపోయాను రా. వాళ్ళు తప్పు చేస్తారు, జైలుకి వెళ్తారు, బెయిల్ బయటకు వస్తారు, వాళ్ళకి పబ్లిసిటీరా. ఇది అర్థం కానంత అమాయకుడివా?
తప్పుకోరా.
ఏమైందిరా?
అటు తప్పుకో, అటు తప్పుకో.
అక్కడ ఎవరున్నారు?
క్షమించాలి. నమస్కారం, నమస్కారం. అందరు బాగున్నారా? పడుకోవయ్యా, పడుకోవయ్యా. నువ్వు మన పార్టీ కోసం ఎంతో కష్టపడతావట కదా, మా వాళ్ళందరూ చెప్పారు. అందుకని ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా? ఏదైనా జరగకూడదు జరిగితే?
అది కాదన్నా, మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే చూసి తట్టుకోలేకపోయాను.
ఎవరు చెప్పారు?
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
దుష్కృతం.
దుష్కృతాం. నేనిప్పుడు రిలీజ్ అయి బయటకు వచ్చేసాను. అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా.
నాకిప్పుడు సంతోషంగా ఉందన్నా.
ఇంకెప్పుడు ఇలా చేయనని ప్రమాణం చేయి.
నా అన్న మీద ఒట్టేసి చెప్తున్నా, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా. నీ పార్టీ మీటింగ్లోనే పుట్టానన్నా, నీ మాట వింటూనే పెరిగానన్నా.
నిజమేనా నిజాముద్దీన్?
పార్టీ మీటింగులో మీ ప్రసంగం వింటూ పుట్టాడు.
నా ప్రసంగం విని పుట్టావారా నువ్వు? అయితే రాజకీయానికే పుట్టిన పెట్టేవరా నువ్వు?
అన్నా ఆశీర్వదించు.
ఇక మీద నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు, నాతోనే ఉండు, నేను చూసుకుంటానా నేను.
అలాగేనన్నా.
ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోదన్నట్టు అన్నగారు అన్నగారు అనుకుంటే ఇప్పుడు వీడొకడు వచ్చాడు.
రేయ్, ఎక్కళ్ళు వస్తున్నాయి కదా, అక్కడ మాట్లాడురా, నీళ్ళెవరా?
అన్నగారు, ఇవి మీకోసం తెచ్చినవి.
రే, నా నీళ్లు నీ నీళ్లు అంటూ నీళ్ళను కూడా వేరు చేస్తారా మనుషులకి?
అన్నా, నీ గుర్తుగా ఉంచుకుంటా అన్నా.
ఒక ప్లాస్టిక్ బాటిల్కే ఎమోషనల్ అయ్యే కార్యకర్త దొరకడం ఎంత కష్టం.
అలాగే.
చల్లగా ఉంది.
దాహం తీర్చిన దాత వర్ధిల్లాలి.
ఏం మీరెవరు వర్ధిల్లాలి అనరా? ఓటుకు నోటీసినట్టుగా దేనికి?
రేయ్, నీకు నేను చుక్కలు చూపించలేదు, చూపిస్తాను రా.
రే బావా, ఇప్పుడు అర్థమైందిరా నీ ప్లాన్.
బామ్మ.
చచ్చా లేదన్నా, మిమ్మల్ని దాటి ఎలా అన్నా?
పరపతి పెరుగుతోంది.
మొదట్లో అందరూ ఇలాగే అంటారయ్యా.
చ అలాంటిదేం లేదన్నా.
ఇలాంటి వాళ్ళు ఎంతమందిని చూసాం.
అన్నా నాకు నువ్వు తప్ప ఎవరున్నారన్నా?
పెద్దోళ్ళంటే ఆ మర్యాద ఉండాలి.
మీకు తెలుసు కదన్నా, అన్న మాట వింటూనే పుట్టాను పెరిగాను. ఈ ముక్క ఆయన చేలో వేస్తే బాగుంటుందన్నా. కొంచెం దగ్గర జీవితాంతం ఆయన కాళ్ళ దగ్గర పడుంటే చాలు నాకు పోస్టింగ్.
అయినా మనోడు కదా.
అపోజిషన్ వాళ్ళు సింహం చేసినా పర్లేదన్నా, మన పార్టీ బాగా స్ట్రాంగ్గా ఉంది.
ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు?
అన్నున్నంత వరకు ఎవ్వరేం చేయలేరు. నాకు తెలిసి నెక్స్ట్ సీఎం మన అన్నే అన్నా.
లోపలికి రా. వదిలే. ఛీ, రా.
దానికేందన్నా, ఇదిగో తీసుకో.
ఏదో నీ మందుంది కదా.